Nellore జిల్లా సైదాపురం మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఆవరణంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని మండల ప్రజాపరిషత్ అభివృద్ధి అధికారి తెలిపారు. మండల కార్యాలయంకు మండు వేసవిలో వస్తున్న ప్రజలకు ఈ చలివేంద్రం ద్వారా చల్లని నీరు అందుబాటులో ఉంటుందని గుర్తు చేశారు.
ప్రకృతి కానీ ఏది కూడా సవ్యంగా లేదు. దీనికి కారణం మనమే. విచ్చలవిడిగా సహజ వనరుల్ని ఉపయోగించడం వల్ల వాతావరణం అనేది సమతుల్యత దెబ్బతిన్నది. కాబట్టి ఈ కాలంలో ఏంటంటే ఎండలు వచ్చినా విపరీతంగా వస్తాయి, వానలు వచ్చినా విపరీతంగా వస్తున్నాయి. కాబట్టి ఈ వేసవిలో ఏంటంటే ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వివిధ సమస్యలపైన కార్యాలయాలకి వస్తుంటారు. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి విపరీతమైన దాహం ఏర్పడడం, దీనివల్ల ఏంటంటే మనకి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఏంటంటే కనీసం కూల్ డ్రింక్ షాపులు కానీ లేదా మంచినీళ్ళ షాపులు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. దీనివల్ల ఏంటంటే వడదెబ్బ తగిలేదానికి చాలా చాలా అవకాశం ఉంటుంది.